హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అప్పటికప్పుడు చేసుకునే tamata pachadi రుచిగా ఎలా చేసుకోవాలో చెప్తానండి. అయితే మనం ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాణలీ పెట్టుకోండి. ఒక 2 స్పూన్లు నూనె వేసుకోండి. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేసుకొని ఇంగువ తగినంత వేసుకొని ముందుగా మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక అవి బాగా వేగనివ్వండి. మెంతులు ఎంత బాగా వేగితే పచ్చడి అంత రుచిగా వస్తుందండి. మెంతులు వేగిపోయాక ఒక స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. ఈ పోపు బాగా వేగాక నేను ఒక మీడియం సైజు టమాటాలు ఒక 5 తీసుకున్నానండి. బాగా ఎర్రగా ఉన్నవి కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఈ 5 టమాటాలకి ఈ నేను చెప్పిన ఈ క్వాంటిటీ అన్నమాట. ఉప్పు పసుపు తగినంత వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఫ్లేమ్ మటుకు మీడియంలోనే ఉంచండి. ఇలా బాగా కలుపుకోండి. ఒక 3 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని స్టవ్ని సిమ్ చేసేయండి. అప్పుడు ఈ టమాటాలు బాగా మగ్గుతాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. స్టవ్ని సిమ్ చేశాను. ఒక 5 నిమిషాలు ఇలాగే ఉంచుతానండి. 5 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గరికి అవుతూ ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా దగ్గరికి అయ్యి మనం వేసిన నూనె అంతా ఇలా పైకి తేలేంత వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలండి. ఈ పచ్చడి అన్నది, ఈ టమాటా పచ్చడి అన్నది రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీ దోశలోకి, ఉప్పు పిండిలోకి, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా నూనె అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా మిశ్రమం చల్లారాక మిక్సీలో వేసి మెత్తగా పచ్చడి చేసేసుకుంటానండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది, మంచి రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ. ఇంకా పోపు ఏమీ పెట్టుకోకర్లేదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇప్పుడైతే ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నేను ఈ టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపటికి కూడా బాగుంటుందండి. Okay, thank you.